నమో భగవతే వాసుదేవాయ. ఆత్మబంధువులందరికీ నమస్కారం. 250వ నామం శిష్టకృత్ అంటే శిష్టం అంటారే. శిష్టం అంటే శాసనం, ఏది చెప్పిందే శాసనం అని. మరి లోకానికి పరమాత్మ మంగళకరమైనటువంటి శాసనాలు చేసేటువంటి వాడు గనక ఆ పరమాత్ముడిని శిష్టకృత్ అన్నారు. ఆయన చేసేటువంటి శాసనాలు ఏమిటి అంటే, ఆయన చెప్పే తన దగ్గరకు చేర్చుకునేటువంటి మాటలు చేతలు అన్నీ చెప్తున్నాడు. మరి కృష్ణ పరమాత్మ రూపంలో చెప్పింది ఏమిటి? ఆయన చెప్పిన శాసనాలన్నీ ధర్మాలు, ఎవరికి వాళ్ళు ఆచరించవలసిన ధర్మాలు, అవే శాసనాలు. మరి అభ్యర్థన అంటే తోసిపుచ్చుతారు అంటారు. అదే ఇది శాసనం చెయ్యాల్సిందే అన్నారనుకోండి పెద్దవాళ్ళు, చేస్తారు. ఇది ఏదో నేను నా అభిప్రాయం చెప్పాను, నీ ఇష్టం, నువ్వు చేస్తే చెయ్యి అంటే మంచి పని ఒక్కటి జరగదు. అందుకనే పరమాత్మ శాసిస్తున్నాడు. మరి ఎందుకు శాసిస్తున్నాడు అంటే మన యొక్క ఉజ్వల భవిష్యత్తు కోసం, మనం ఊర్ధ్వస్థితికి రావటం కోసం ఆయన అట్లా శాసిస్తున్నాడు. శాసించటము అంటే మరి బాధ పెట్టి కాదు, ఆయన ప్రేమగా చక్కగా మరి ఆయన అండగా నేనుంటాను మీ వెనుక, నా వంక మీరు చూడండి, నీ వంక నేను చూస్తాను అంటాడు. మరి అలాగే మనం పిల్లల్ని మరి బడికి వెళ్ళనన్నా ఒక మంచి పని చెయ్యనన్నా ఏం చేస్తాం? బ్రతిమాలతాం, బామాలతాం, మరి ఎన్నో మరి తాయిలాలు చూపిస్తాం, వాళ్ళకి ఇష్టమైనవి పెడతామని చెప్తాం. అలా చెప్పి చెప్పి చివరికి వినకపోతే కేకలేస్తాము. అప్పుడు కూడా వినకపోతే ఒక్క దెబ్బ వేసైనా దారిలోకి తీసుకురావాలని తల్లిదండ్రులు చూస్తారు. ఎందుకు వేస్తాడు? ఎందుకు తల్లిదండ్రులు వేసేది దెబ్బ? వాళ్ళు మాట వింటలేదు, పక్కదారి పడుతున్నారు, వాళ్ళు బాధపడిపోతారు అనే వాళ్ళకి తెలియట్లేదు అనే బాధ కడుపు నిండా ఉండి మరి అలా ఆ బాధని మరి ఎలా చూపించాలి? నిదానంగా చెప్తే వింటలేదు కనుక సామదాన భేద దండోపాయం దాకా వెళ్తారు. వాళ్ళకి దండించాలంటే బాధే అయినా పిల్లలు ఎక్కడ చెడిపోతారో అని దండిస్తారు. కోపాన్ని నటించి మరి కోపాన్ని తెప్పించుకుని మరీ దండిస్తారు పిల్లల్ని. అదే బయట వాళ్ళ మీద అయితే తెప్పించుకోకుండానే వస్తుంది, అనుకోకుండానే దండించటం అది అంటాం. అదే మన పిల్లల దగ్గర అయితే తెచ్చుకుని మరీ బాధతో తెచ్చుకుని మరీ దండిస్తాం. వాళ్ళని మంచి మార్గంలోకి తీసుకురావటానికి మరి శతవిధాల 100 రకాలుగా ప్రయత్నం చేస్తాం. అలాగే పరమాత్మ కూడా తన బిడ్డలైన ఈ జీవులందరినీ కూడా నా దగ్గర నుంచి మీరు వచ్చారా, మీరు మళ్ళీ నా దగ్గరికే రావాలి, నన్నే చూడండి, నా వైపే రండి, మీకు ఉజ్వల జీవితం, ముక్తి, ఊర్ధ్వస్థితి ఉంటుంది. ఆ కిందకి వెళ్తూ నన్ను చూడకపోతే మీకు అన్ని బాధలే, నా మాట వినండి, మీరు బాగుపడతారు, పరమానందాన్ని పొందుతారు, ఎప్పుడూ ఆనంద స్థితిలోనే ఉంటారు అని పరమాత్మ చెప్తూ ఉంటాడు. అదే ఇక్కడ శాసనంగా చెప్తున్నారు. ఎటువంటి శాసనం? మంగళకరమైన శాసనాలు ఆయన చేస్తూ ఉంటాడు కనుక శిష్టకృత్ అన్నారు. మరి శిష్టులంటే సాధువులు, సజ్జన సంరక్షణ చేసే స్వామి సాధువులందరినీ సజ్జనులందరినీ కూడా ఈ విధమైన శాసనాలతో మరి మంచి వాళ్ళు ముందు వింటారు చెప్పిన మాట. మరి మొండి వాళ్ళు నిదానంగా ఎన్నో రకాలుగా ప్రయత్నిస్తే కానీ వినరు. అప్పుడు కానీ అది కూడా వినకపోతే భగవంతుడు ఏదో ఒక దెబ్బ కొడతాడు. దెబ్బ కొట్టి దారిలోకి తీసుకొస్తాడు. అప్పుడు స్వామి అంటారనమాట. ఆ దెబ్బకి స్వామి అంటారు. అనేటట్లు చేసుకుని ఆయన వైపు తిప్పుకుని చక్కగా పరమానంద స్థితిని ఇస్తాను రమ్మంటాడు ఆయన. విన్న వాళ్ళకి విన్నంత. పరాశర భట్టరైతే రెండు నామాల్ని కలిపి శిష్టకృత్ శుచి అన్నారు. అంటే తర్వాత నామం శుచి అని భావించి భక్తుల్ని తనకు అనుకూలంగా చేసుకునేటువంటి కాంతి విశేషం కలిగిన వాడు అని వ్యాఖ్యానించారు.
అంటే వాళ్ళని, ఆ భక్తుల్ని తనకు అనుకూలంగా, అంటే తనకి ప్రీతి పాత్రులు అయ్యేటట్లుగా వాళ్ళ మనసుల్ని మార్చి అజ్ఞానము నుండి జ్ఞానానికి తిప్పి అలా ఊర్ధ్వస్థితికి తీసుకొస్తాడు. అప్పుడు ఆయనకి అనుకూలంగా అవుతారు. అలా అనుకూలంగా చేసుకునేది కూడా ఆయనే. అటువంటి కాంతి విశేషం కలిగిన స్వామి కనుక ఆయనే శిష్టకృత్ అన్నారని పరాశరుల వారు భావించారు. మరి అది కూడా అంతే కదా, నిజమే కదా. ఆయన దయ ఉంటేనే, ఆయన అనుగ్రహం ఉంటేనే ఆయన దగ్గరకు మనం వెళ్ళగలుగుతాం. అలా ఆయన చక్కగా మంచి మాటలతో, ధర్మాలతో, మరి సూచనలతో, మరి చేతలు ఇలా చెయ్యండి, ఇలా చేయకూడదు అని ఎన్నో శాస్త్రాల ద్వారా, ఎన్నో నామాల ద్వారా, ఎన్నో గ్రంథాల ద్వారా భగవంతుడు మనకి చక్కగా తెలియచేస్తున్నాడు గనక దాన్ని విని తెలుసుకుని ఆచరించినట్లయితే భగవంతుడికి ప్రీతిపాత్రులమవుతాం. ఈ విధంగా ఆయన ఆయనకి అనుకూలంగా చేసుకుంటున్నాడు అని పరాశరులు చెప్పారు. మరి మూడో ఆయన ఏమంటున్నారో విందాం. దేవతలకు కూడా సాధ్యం కాని కార్యాలని చక్కగా తేలికగా స్వయంగా నెరవేర్చే స్వామి గనక శిష్టకృత్ అని సత్యసంధుల వారు భావించారు. అంటే దేవతలకి బాధ వస్తే, కష్టం వస్తే పరమాత్మని ఆశ్రయిస్తే ఆ పరమాత్మ అతి తేలికగా వాళ్ళ కష్టాల్ని తీరుస్తాడు, వాళ్ళని ఆదుకుంటాడు, చేదుకుంటాడు. కనుక వాళ్ళని మరి ఆ కష్టం నుండి గట్టెక్కిస్తాడు. మరి దేవతలు అంటేనే దైవత్వం కలవాళ్ళు, వాళ్ళు ఏదైనా చెయ్యగలిగేటువంటి వాళ్ళు, అన్నిటినీ సాధించగలిగేటువంటి వాళ్ళు. మరి ఆ దేవతల యొక్క భక్తుల్ని వాళ్ళు అనుగ్రహించేవాళ్ళు. అయినా అటువంటి దేవతలకు కూడా ఒక్కొక్కసారి కష్ట నష్టాలు వస్తే ఆ పరమాత్మని ఆశ్రయిస్తారు. ఆ పరమాత్మని ఆశ్రయించినప్పుడు ఆయన అనుగ్రహం చూపించి వాళ్ళ కష్టాల్ని నష్టాల్ని ఆయన కడతేరుస్తాడు కనుక ఆయన్ని శిష్టకృత్ అన్నారు. అంటే శాసనాలు, మంగళకరమైన శాసనాలు చేసే ఆయన పరమాత్మ శిష్టకృతు. సాధువులని రక్షించేటువంటి, సంరక్షించేటువంటి స్వామి అని. మరి జనులందరినీ తన వైపు తిప్పుకోవటానికి, అనుకూలంగా తన వైపు తిప్పుకోవటానికి తాను అనేక రకాలుగా వాళ్ళని మరి ఆ దారిలోకి తనకు అనుకూలంగా చేసుకునేటువంటి స్వామి అని, మరి దేవతలకు కూడా సాధ్యం కాని పనులను దేవతలను ఆదుకునే స్వామి కనుక ఆయన్ని శిష్టకృత్ అన్నారని మనకి ఈ నామము ద్వారా ఎంత విశేషమైన అర్థాన్ని మనకి తెలియజేశారు. తర్వాత ఈకే గారు ఏమన్నారో తెలుసుకుందాం. జీవుల్ని ప్రత్యేకమైన వారిగా భగవంతుడే కల్పించాడు. అంటే జీవుల్ని మానవులు ప్రత్యేకమైన వాళ్ళుగా జీవుల్ని భగవంతుడే కల్పిస్తున్నాడు. మరి మానవుల్లో మంచి వాళ్ళు తమ తోటి వారికన్నా భిన్నంగా ఉంటారు. మరి తోటి వాళ్ళు కూడా అందరూ మంచిగా ఉండాలని లేదు కదా. ఆ మానవుల్లో మంచి వాళ్ళు తమ తోటి వాళ్ళకంటే భిన్నంగా ఉంటారు. ఇటువంటి భిన్నత్వం మొదట జీవులకి ఇంద్రియాల యందు కల్పింపబడింది. అంటే దీనివల్ల ఏమిటి, ఇంద్రియాల యందు ఆ భిన్నత్వం ఎలా ఏర్పడింది? ఇంద్రియాల ద్వారా ఏర్పడింది. ఇంద్రియాల ద్వారా అంటే ఈ ఇంద్రియాలు ఒకరి అన్నీ అందరికీ ఉన్నవి ఆ ఇంద్రియాలే అయినా ఒకరికి నచ్చింది ఒకరికి నచ్చదు, ఒకరికి ఇష్టమైంది ఒకరికి అయిష్టమవుతుంది, ఒకరికి ప్రాణప్రదమైంది ఒకళ్ళకి ద్వేషప్రదం అవుతుంది. అదే ఒకళ్ళు రాగము ఒకళ్ళు ద్వేషము ఒకదాని అందే చూపిస్తూ ఉంటారు. మరి ఇవన్నీ భిన్నత్వమే, భిన్నంగా ఉండటమే. ఒకరికి అమితమైనటువంటి ఇష్టమైన పదార్థం ఒకళ్ళకి చూస్తేనే ద్వేషంగాను మరి అయిష్టంగాను ఒళ్ళు గగురు పొడుస్తుందని అనేక రకాలుగా అంటూ ఉంటారు. అది దేనిలో ఉంది? పదార్థంలో ఉందా, మనసులో ఉందా, మనలో ఉందా అంటే పదార్థము దాని గుణం దానికే ఉంటుంది, ఎప్పుడూ ఒకటిగానే ఉంటుంది. వీళ్ళల్లో ఉన్నటువంటి భిన్నత్వమే దానికి కారణం. ఆ ఇంద్రియాల యందే ఆ భిన్నత్వం అనేది కల్పించాడు. దీనివలన ఒకళ్ళకి నచ్చింది ఒకళ్ళకి నచ్చదు. అలా ఈ భిన్నత్వం ఎక్కడ ఉంది అంటే మనస్సులో ఉంది. ఆ మనస్సులో ఉద్దేశాలుగా, ఆశయాలుగా, అని ఆదర్శాలుగా ఉంటూ ఉంటుంది. అంటే ఒకరి ఉద్దేశం ఒకటి, ఒకరి ఉద్దేశం ఒకటి, అలా ఒకరికంటే ఇంకొకరు అందరూ కూడా భిన్న భిన్న భావాలతో, ఆశయాలతో మరి ఉంటూ ఉంటారు. ఆదర్శాలు ఒకటిగా ఉండవు. ఒకరి ఆదర్శం ఒక రకమైతే ఒకరి ఆదర్శం ఒక రకం. అలా భిన్నత్వాన్ని చూపించింది కూడా పరమాత్మే. మరి భిన్నులు శిష్టులు అలా అవుతున్నారు. అంటే ఎన్ని భిన్నత్వాన్ని చూపిస్తూ ఉన్నారు. ఇటువంటి ఆదర్శాల్ని జీవుల్లో కల్పించి వాళ్ళని ఇతరుల కన్నా శిష్టులుగా చేయటం వలన నారాయణుడు శిష్టకృత్ అని పిలవబడుతున్నాడు. అంటే మంచి వాళ్ళని అలా చక్కగా భిన్న ఎదుట వేరే వాళ్ళకంటే భిన్నంగా చూపించి, వాళ్ళలో విశిష్టతను చూపించి, వాళ్ళని చక్కగా అందరిలోనూ ఉచ్చస్థితిలో చూపించి, ఇప్పుడు మనకి మహర్షులు ఉన్నారు. వాళ్ళు తపోనిష్టతో ఎన్నో తెలుసుకున్నారు. ఆ తెలుసుకున్నవన్నీ కూడా చక్కగా మనము ఈరోజు తేలికగా మనకు అందించారు, తేలికగా అందుకుంటున్నాం. అటువంటి మరి అది ఆ శక్తిని ఆ వాళ్ళ ద్వారా అందించాడు, మన ద్వారా అందుకునేటట్లు చేశాడు. అటువంటి స్వామి శిష్టకృత్ కనుక శిష్టకృత్ అయినటువంటి స్వామిని వేడుకుంటూ, స్వామి మమ్మల్ని మంచి మార్గంలో నడిపించి మంచి ఆశయాలు, మంచి ఆదర్శాలు, మంచి ఉద్దేశాలని మాలో కలిగించి ఉత్తమ స్థితికి, ఊర్ధ్వస్థితికి తీసుకొచ్చి నీ అనుగ్రహంతో మమ్మల్ని నీ దరి చేర్చుకో స్వామి అని వేడుకుంటూ మంగళం పాడదాం. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే సర్వలోక శరణ్యాయ సాధురూపాయ మంగళం. ఓం.